Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. రాగి చెంబు రాబడి కోరుతుంది. ఈశాన్య మూలలో రాగి చెంబుతో ఈ పరిహారం చేశారంటే నిజంగా ఎంత విశేషమైన ఫలితం ఉంటుందో మీరు ఒక్కసారి చేసి చూడండి, రిజల్ట్ మీరే చూస్తారు. ఈశాన్య మూలలో ఎప్పుడైనా సరే నీళ్లు ఉంటే చాలా మంచిది. అందుకని చెప్పేసి మన ఇంటి ఈశాన్య మూలలోనే ఎప్పుడు కూడా సంపు అనేది కడుతూ ఉంటారు, వాటర్ సంపు. ఎందుకంటే ఈశాన్య మూలలో నీళ్లు చాలా మంచిది అని చెప్పేసి. అలాగే రాగి చెంబులో నీ రాగి చెంబుని నీట్గా తోమేసుకుని దాని చుట్టూ కూడా గంధం రాసుకోవాలి. అయితే నా రాగి చెంబు ప్లెయిన్గా లేదు కాబట్టి మొత్తం అష్టలక్ష్మి దేవతలు ఉంటారు ఈ రాగి చెంబులో. ఇంకా చుట్టూ కూడా పసుపు రాసినా కూడా అది కొంచెం గంధము అసలు పట్టట్లేదు. గంధం రాసాను, పసుపు కాదు. చుట్టూ పసుపు గంధం రాసేసుకొని ఇంకా బొట్లతో అలంకరణ చేసుకొని ఈ రాగి చెంబు నిండా నీటిని నింపుకోవాలి. నీటిని నింపుకొని లోపల కూడా చూడండి ఎంత అంటే లోపల మంచిగా నీట్గా వచ్చింది. బయట డిజైన్ ఉండడం వల్ల అంత నీట్గా రాలేదు. ఎంత తోమినా కూడా ఆ డిజైన్లో కొంచెం మురికి అనేది ఇరుక్కపోతుంది కదా, రాగి చెంబు అనేది అంత ఈజీగా క్లీన్ అవ్వదు. ఇప్పుడైతే ఆ రాగి చెంబులో మూడు సార్లు కుంకుమ, మూడు సార్లు పసుపు వేసుకోవాలి. అలాగే అక్షంతలు, ఇంకా దీంట్లో ఒక రూపాయి కాయను. మనకు ఈ రాగి చెంబు ఈశాన్య మూలలో మే మనం మెయిన్ డోర్ దగ్గర పెడతాం కాబట్టి డోర్ తీయగానే సువాసన భరితంగా అనేది వస్తుంది ఇందులో. అందుకనే అక్షంతలు, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, జవాద్ పౌడర్, అలాగే యాలకులు. ఇప్పుడైతే పచ్చకర్పూరం వేస్తున్నాను. మీ దగ్గర పచ్చకర్పూరం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పూజ గదిలో ఉంటుంది పచ్చకర్పూరం. జవాదు లేకపోతే స్కిప్ చేయండి. జవాదుకు బదులు యాలకులు ఉంటాయి కదా, యాలకులు అంటే ఆ లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. అందుకని చెప్పేసి యాలకులు కూడా వేయండి. యాలకులు అనేది మంచి సువాసన భరితంగా ఉంటుంది. అది కూడా నా దగ్గర జవాదు ఉంది కాబట్టి జవాదు వేస్తున్నాను. జవాదుతో పాటు నేను యాలకులు కూడా వేస్తాను. అలా ఇప్పుడు నేనైతే ఇంత క్వాంటిటీలో జవాద్ తీసుకున్నాను. ఈ జవాద్ ఏంటంటే చాలా మనకు ఇంట్లో మంచి పరిమళం అయితే వెదజల్లుతుంది. ఇందులో రూపాయి కాయను వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక మూడు యాలకులు కూడా వేసుకోవాలి. యాలకులు కొంచెం క్రష్ చేసి వేసుకున్నాను అనుకో, ఆ ఫ్లేవర్ అనేది వాటర్ పడుతుంది. అప్పుడు మన ఇంట్లో మంచి టెంపుల్లో ఉండే వైబ్స్ అయితే కనిపిస్తాయి. ఆ స్మెల్ అదంతా కూడా ఎప్పుడు కూడా సువాసన భరితంగా ఉంటుంది. మనం ఎప్పుడైనా డోర్లు వేసి బయటకు వెళ్ళి వచ్చి ఓపెన్ చేస్తే ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా, ఇలా చేసామంటే మంచి సువాసన భరితంగా ఉంటుంది. అలాగే మన ఇంటికి మంచి జరుగుతుంది.
ఆల్రెడీ నేను కింద గంధం రాసి బొట్లు పెట్టాను, అయితే అది సరిగా కనిపించట్లేదు అని చెప్పేసి నాకు అంత బాగా అనిపించట్లేదు. అంటే బాగా బొట్లు గంధం కనిపిస్తేనే మనకు మంచిగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను మళ్ళీ చుట్టూ గంధం రాసి పైన చక్కగా కనపడితేనే ఆ లుక్ అనేది బాగుంటుంది. కింద పెట్టింది అసలు నాకు అస్సలు కనపడట్లేదు, అందుకని చెప్పేసి మళ్ళీ ఇక్కడ నీట్గా గంధం చుట్టూ రాసేసి ఇలా బొట్లు అయితే అలంకరణ చేశాను. ప్లెయిన్ రాగి చెంబు అయితే స్వస్తిక్ కూడా వేసుకోవచ్చు, కానీ ఈ డిజైన్ ఉన్న రాగి చెంబు కాబట్టి స్వస్తిక్ కూడా అసలు సరిగా కనపడదు కూడా, అందుకని చెప్పేసి నేను ఇలానే పెట్టేసుకున్నాను. ఈ విధంగా రాగి చెంబును అలంకరణ చేసేసుకొని తర్వాత ఈ రాగి చెంబులో ఇలా నింపేసుకున్నాను కదా. ఒక ప్లేటు ఇత్తడి రాగి ఏ ప్లేట్ అయినా పర్వాలేదు, అందులో కాస్త బియ్యం పోసుకొని ఇప్పుడు మనకు దీనిపైన కొంచెం కుంకుమ వేసుకోవాలి. కుంకుమ పసుపు వేసుకున్న తర్వాత మనకు ఈశాన్య మూల మెయిన్ డోర్ దగ్గర మనకు తూర్పా ఇంక ఏ ఎటు ఉన్నా సరే మెయిన్ డోర్ ఈశాన్య మూల ఉంటుంది కదా, అటు అంటే మనం లోపల నుంచి కుడి సైడ్ వస్తాం కదా, అది లోపల నుంచి వచ్చినప్పుడు రైట్ సైడ్ ఎటు ఉంటుందో ఆ మూల అన్నమాట, దాన్ని ఈశాన్యం అంటారు. అక్కడ కొంచెం పసుపు రాసి పసుపుతో ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఇలా చేసుకున్నప్పుడు ఉట్టిగా పెడితే అస్సలు కళ అనేది ఉండదు కాబట్టి కొంచెం ఆ ప్లేస్ వరకు కొంచెం పసుపు రాసుకొని ముగ్గు వేసుకున్నాను. ఇక్కడ మనం ఇల్లు ఊడ్చినా చేసినా చీపురు అనేది అటువైపు వెళ్లకుండా చూసుకోవాలి. మెయిన్ ఇదేంటంటే వారానికి ఒకసారి మళ్ళీ ఇది వాటర్ మార్చుకొని ఇక్కడ తూడ్చేసుకొని మళ్ళీ ముగ్గు వేసుకుని యథావిధిగా పెట్టేసుకోవడమే. ఇలా ఎప్పుడు కూడా ఈశాన్య మూలలో రాగి చెంబుతో నీళ్లు ఉండాలి. ఇంకా మనకు కుదరని ఎడలకు అలాగే ఉంచేసేయండి. మనకి ఎప్పుడైతే మళ్ళీ కుదురుతుందో ఆ రోజు మళ్ళీ మార్చుకోవచ్చు. మళ్ళీ మనం పూజ ప్రారంభించుకున్నప్పుడు మనము ఇది వారానికి ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది. వారానికి ఒకసారి వాటర్ మారుస్తూ యథావిధిగా మళ్ళీ ముగ్గు తుడిచేసుకొని యథావిధిగా చేసుకోవచ్చు. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, బియ్యం మళ్ళీ ఏం చేయాలని చెప్పేసి. ఏదైనా ప్రసాదం వండినప్పుడు అందులో కలిపేసుకోవచ్చు. మనం ఎప్పుడు అమ్మవారికి ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదా. ఇది కూడా కలసంతో సమానమే. చాలా ఇది లక్ష్మీ అమ్మవారుకు అంటే ఇది లక్ష్మీ అమ్మవారుగా భావించి ఈ రాగి చెంబులో నీళ్లు పెడుతున్నాము రాబడి కోసం. అంటే లక్ష్మీదేవే కదా మనకు ధనలక్ష్మి ప్రాప్తి చెందేలా చేసేది. ఇందులో ఒక ఫ్లవర్ వేసుకొని అలాగే చుట్టూ కూడా ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసేసుకొని ఇల్లు ఊడ్చేటప్పుడైనా తూడ్చేటప్పుడైనా అటువైపు చీపురు వెళ్లకుండా, ఒకవేళ ఇటువైపు ఏదైనా మీకు ఏమైనా డస్ట్ అనిపిస్తే క్లాత్ చుట్టూ ఇటువైపు తుడుచుకోండి. మనకు కుదరని ఎడల మనకు పీరియడ్స్ టైంలో అటు అటువైపు అసలు మన చెయ్యి కానీ చీపురు కానీ వెళ్లకుండా చూసుకోవాలి.
ఇంకా అది మనకు మళ్ళీ అయిపోయిన తర్వాత దాన్ని మంచిగా మళ్ళీ మార్చుకోవచ్చు. ఇలా ఇప్పుడు తూర్పు మాకు ఇటు మాకు తూర్పే ఉంటుంది మెయిన్ డోరు. తూర్పు నుంచి ఇప్పుడు లోపలికి వస్తాం కదా, మనకు లోపలికి వచ్చినప్పుడు రైట్ సైడ్ ఈశాన్య మూల అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఈస్ట్ ఫేస్ అనే కాదు, ఏ ఫేస్ ఉన్నా కూడా మన మెయిన్ డోర్కి ఈశాన్య మూల ప్రతి ఇంట్లో ఈశాన్య మూల ఉంటుంది కాబట్టి ఆ ఈశాన్య మూలలో మనం ఈ రాగి చెంబుతో ఇలా చేసుకోవచ్చు. అలాగే మన మెయిన్ డోర్ని అసలు ఎప్పుడు కూడా మెయిన్ డోరు డస్ట్తో ఉండకూడదు, దుమ్ము ధూళితో అస్సలు ఉండకూడదు. ఎప్పుడు కూడా ఒక మంచి క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. ఎప్పుడు నేను తుడుస్తూ ఉంటాను కానీ ఎప్పుడు కూడా నేను స్వస్తిక్ ఓము త్రిశూలం అయితే ఎప్పుడూ వేయలేదు. ఫస్ట్ టైం వేశాను. నేను కూడా కొన్ని కొన్ని తెలుసుకున్నాను, చాలా మంచిదని తెలుసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ఫస్ట్ టైం వేశాను. ఇన్ని రోజులు బాగా తుడుస్తాను కానీ ఎప్పుడు వేయలేదు. మాది కొంచెం కలర్ కూడా అలా ఉంటుంది, కనపడేది కాదు. అందుకని చెప్పేసి ఈసారి అయితే నేను ఇది కూడా వేసాను. ఇలా మన డోర్ ముందు ఉంటే చాలామంది ఇప్పుడు చెప్తారు కదా, ప్రవచనాలు చెప్తూ ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడు కూడా మన ఇంటి డోర్ మీద స్వస్తిక్ త్రిశూలం హోమ్ ఉండాలని వాళ్ళు చెప్తున్నారు కదా. వాళ్ళు పెద్దవాళ్ళు అన్నీ తెలుసుకుని చెప్తారు కాబట్టి మనం కూడా పాటిస్తే చాలా మంచిదని నేను కూడా వేశాను. ఈ రాగి చెంబుతో మాత్రం నేను ఇప్పుడు ఒక థర్డ్ టైం అయితే పరిహారం చేశాను. చాలా బాగా అనిపించింది, అందుకోసం మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, చాలా చక్కగా మళ్ళీ ఇంకా కొన్ని ఫ్లవర్స్ తెచ్చి అలంకరించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.